గార్మెంట్స్ పరిశ్రమకు రాయదుర్గం పెట్టింది పేరు. ఒకప్పుడు చేనేత పరిశ్రమ విస్తృతంగా ఉన్న రోజుల్లో చేనేతకు గడ్డుకాలం వచ్చి మగ్గాలన్నీ మూతబడిపోయిన సందర్భంలో ప్రత్యామ్నాయ ఉపాధి మార్గంగా దుస్తుల తయారీని ఎంచుకుంది రాయదుర్గం. వేలాది కుటుంబాలు ఈరోజు దుస్తుల తయారీ పైన ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నాయి. ఇలాంటి రాయదుర్గం పట్టణంలో, అట్లాగే రాయదుర్గం నియోజకవర్గంలో గార్మెంట్స్ రంగంలో ఉన్న వాళ్లకు వృత్తి నైపుణ్యాన్ని పెంచాలని, కొత్తగా మహిళలు కుట్టు శిక్షణలో తర్ఫీదు పొంది స్వయం ఉపాధి సౌకర్యాలు పెంచాలని పురా పథకం కింద నిర్మించిన భవనం ఇది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంతో కష్టపడి టాటా సంస్థ ప్రతినిధులను సంప్రదించి వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ కుట్టు శిక్షణ, దుస్తుల తయారీ కేంద్రాన్ని నిర్వహించాం. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మూతపడింది. తాజాగా కాపు రామచంద్రారెడ్డి ఇక్కడ ఉండే ఎమ్మెల్యే తన అనుచరుడికి ఒకడికి గోడౌన్గా ఉపయోగించుకోవడానికి దీన్ని ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. అంటే ఏంటి, వేలాది మందికి ఉపయోగపడాల్సిన ఒక దుస్తుల శిక్షణా కేంద్రం ఈరోజు మూతబడ్డమే కాకుండా స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగపడతా ఉంది. ఇది సరైన విధానం కాదు. ఎమ్మెల్యేకు శ్రద్ధ లేకపోవడం వల్ల గార్మెంట్స్ రంగంలో ప్రావీణ్యం పొందడానికి మహిళలకు ఇవ్వాల్సిన శిక్షణా కేంద్రం ఈరోజు పక్కదారి పట్టింది. ఇది చాలా దుర్మార్గం. కాపు రామచంద్రారెడ్డికి శ్రద్ధ లేని కారణంగానే ఈరోజు వందలాది మంది శిక్షణ పొందాల్సిన మహిళలకు అన్యాయం జరిగింది. ఇక్కడ చూస్తే చాలా బాధేస్తుంది. దీన్ని ఒక డంపింగ్ యార్డ్ కింద మార్చారు. మొత్తం చెత్త అంతా కూడా వస్తూ ఉంది. ఇదే ఆవరణంలోనే చెత్త అంతా వేశారు. అక్కడ దారి ఉంది, ఆ దారిని మొత్తం మూసేసింది మున్సిపాలిటీ. ఆ దారిలోనూ చెత్త దిబ్బలు పేరుకుపోయినాయి. మొత్తం ఇదంతా కూడా చెత్త కుప్పలమయం చేసింది ఈ చెత్త ప్రభుత్వం. ఇంతకంటే జగన్మోహన్ రెడ్డి చెత్త ప్రభుత్వానికి ఇంకో ఉదాహరణ ఉండదు. కాబట్టి ఈ చెత్త ప్రభుత్వాన్ని చెత్త కుప్పలో వేసి మళ్ళా ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకురావాలని నేను రాయదుర్గం ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.